హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వాకిటి ముందర ఇక్కడైతే ముగ్గు పిండితోటి ముగ్గు వేసుకుంటున్నాను. ఏంటంటే ఈ మధ్య అడపాదడప చినుకులు పడటం, అవి కొంచెం జల్లు కొట్టి ఇక్కడ నీళ్లు నిలుస్తాయి అనమాట కరెక్ట్గా ఇదే ప్లేస్లో. ఇక అందుకని చిన్నగా ఇట్లా ముగ్గు రాయితో గీసేసుకుంటా ఉన్నాను అనమాట. ఇక ఈ రోజైతే కాస్త బాగుంది తెరపగా అని చెప్పి ఇంక ఇక్కడ ముగ్గు పిండితో వేసుకుంటున్నాను. నాకేంటంటే ఇట్లా ముగ్గు పిండి వేసుకొని ఇట్లా ఎర్రమట్టేసి కాస్త పసుపు రంగు ఎరుపు రంగు తల పెట్టుకుంటే పసుపు కుంకుమలాగా కళగా అనిపిస్తుందండి. ఇంకా అందుకని ఇలా సింపుల్గా వేసుకుంటుంటాను, చూడ్డానికి బాగా అనిపిస్తుంది. ఇంకా అలాగే మనం మొక్కలు నాటుకున్నాం కదా, అన్నీ చక్కగా గ్రో అయ్యాయండి. మంచిగా పూలు కూడా వస్తున్నాయి అన్నమాట. అవి పూలు కోసేసాక కాస్త కింద చిన్నగా కొమ్మని కట్ చేస్తే అక్కడ చక్కగా ఇగుర్లు పెట్టుకొని మంచిగా ఆ మొగ్గలు వచ్చి పూలు వస్తున్నాయి అన్నమాట. ఇంకా డైలీ మనకి పూజకైతే సరిపోతున్నాయి. ఇంకెప్పుడైనా అటు బయటకు వెళ్ళినప్పుడు పూల మార్కెట్ దగ్గర తీసుకొచ్చుకుంటే ఫ్రైడే అలాగా నిండుగా పెట్టుకోవడానికి సరిపోతున్నాయి అనమాట. బౌల్లో కూడా వేసి పెట్టుకుంటూ ఉంటాను కదా. ఇంకా డైలీ పూజకైతే ఈ పూలు సరిపోతున్నాయి. దాసాని పూలు కూడా చక్కగా నిండుగా వస్తున్నాయి. చిన్నవి పింక్ కలర్లోవి బాగుంటున్నాయి. అయితే ఎంతైనా మన ఇంట్లో కాచిన పూలతో పూజ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదండి. ఇంకొన్ని కూడా తీసుకొచ్చి పెట్టుకోవాలనుకుంటున్నాను. ఇంకొంచెం ప్లేస్ ఉందన్నమాట అటువైపు, ఈసారి తీసుకొచ్చుకోవాలి. ఇక నిన్న ప్లంబర్ వచ్చారనమాట. ఇక్కడ పైపులు తీసుకొచ్చి 1 మంత్ అయిపోతుంది దాదాపుగా. అవి పెట్టించుకోవాలని చెప్పున్నాను కదండి. పెట్టేటప్పుడు కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అసలు హడావిడిలో పడి. చాలా మటుకు అందరికీ తెలిసే ఉంటుంది లేదండి. అస్తమానం అది ఇంకా ఊడిపోదనమాట పైప్ అనేది, చక్కగా దానికే ఉంటుంది. ఇంకా వాల్ లాగా పెట్టించేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా అట్లా పెట్టారు. ఇక్కడ ఐడియా కోసం చూపిస్తున్నాను ఒకసారి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా అని చెప్పి. ఇదైతే ఇంకా హ్యాపీగా ఇంకా మనకి అది ఊడిపోదు అస్తమానం, పైపు అక్కడే ఉంటుంది. ఈ పైపు కూడా ఇక్కడ కింద డస్ట్ చేరిపోతుందండి. ఇంకా పక్కన ఒకటి ఏదన్నా రాడ్డులా కొట్టించి పెట్టుకుంటే దానికి తగిలించుకునేలాగా చేసుకోవాలనుకుంటున్నాను. కొంచెం వాల్ వర్క్ కూడా ఉంది, అప్పుడు ఆ పని కూడా చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో, ఇక్కడ గ్రౌండ్లో, మళ్ళీ టాప్లో అట్లా 3 చోట్ల పెట్టించేసుకున్నానండి. ఇంకా కడుక్కోవాలంటే ఈజీగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా థర్స్డే అలా కడుక్కుంటూ ఉంటాను కదా. ఇక పూజ కూడా చేసేసుకున్నాను. ఇవాళైతే చాలా రోజుల నుంచి జడ చూపించమని ఒక సిస్టర్ అడుగుతా ఉన్నారు. ఇదేం పెద్ద నేను ఫ్యాషన్గా వేసుకునే జడ కాదు కదా అని చెప్పి ఏం చూపిస్తాంలే అని చెప్పి ఇంకా ఎప్పుడు పెట్టలేదనమాట. ఇంకా పాపం అడుగుతా ఉన్నారు. ఇంకే సరే ఈ వీడియోలన్నా చూపిద్దామని చెప్పి ఇక్కడ చేస్తున్నాను, చూపిస్తున్నాను. ఏం లేదండి, ఇక్కడ ముందు నుంచి కొంచెం కొన్ని ఇట్లా దువ్వేసుకొని ఇట్లా చిన్న పిన్స్ పెట్టుకుంటానమాట. ఇంతకు ముందు అయితే ఈ పిన్నులు కూడా పెట్టుకునేదాన్ని కాదు, నార్మల్గా దువ్వుకొని జడలు వేసుకునేదాన్ని. నాకేంటంటే పిన్నులు ఇలాంటివి పెట్టుకుంటే నాకు వెంటనే హెడేక్ వచ్చేస్తుంది, అందుకని అలవాట్లేదు. ఇంక ఇప్పుడు ఇవి ఇలా ఎందుకు పెట్టుకుంటున్నానంటే మనకి ఒక ఏజ్ వచ్చాక కొంచెమైనా ముందర వైపు కాస్త జుట్టు పలచబడి బాల్ హెడ్ అనేది కనిపిస్తూ ఉంటుంది, జుట్టు ఇట్ట పాపటిలాగా విరబడిపోతూ ఉంటుంది కదా, దాన్ని కవర్ చేయడం కోసం ఇంక ఇట్లా పెట్టుకుంటున్నాను అనమాట ఈ మధ్యకాలంలో. అట్లా కొంచెం అలా దూకొని వెనకాల అవి కూడా చాలా సన్నగా ఉంటాయి చూసారా, పూలు పెట్టుకునే పిన్నులు, అవి పెట్టుకుంటాను. అవి అయితే కొంచెం కనపడవలే అనేసి. నాకెందుకు ఆ పిన్నులు అవి క్లిప్స్ అవి అలవాట్లేదండి, ఒకవేళ పెట్టుకున్న హెడేక్ వచ్చేస్తుంది, అందువల్ల అనమాట. ప్రతి ఒక్కరికి హెయిర్కి ఒక స్టోరీ ఉంటుంది కదా, నాకు ఒకప్పుడు భలే ఉండే జుట్టు అని చెప్పి, అలాగే నాది కూడా ఒకప్పుడు మంచిగా ఉండేదండి, ఇంకా నిండుగా ఒత్తుగా పైనుంచి కింద వరకు ఒకే సైజులో ఉండేదన్నమాట. మనకి డెలివరీల తర్వాత మనం పిల్లల మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మనం ఫుడ్ సరిగా తీసుకోక అలా అన్ని విధాలుగా కొంచెం హెల్త్ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి అలా హెయిర్ మీద ముందు ఎఫెక్ట్ పడుతుంది కదా, ఆ విధంగా అది కాక కాస్త ఏజ్ వచ్చే కొద్దీ కొంచెం పలచబడతా వస్తుంది. అలా ఇప్పుడు ఉన్న జుట్టుని కొంచెం కాపాడుకోవడానికి ఈ మధ్యకాలంలో అయితే కాస్త ఆయిల్ అవి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఆయిల్ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇంక ఇక్కడ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను hair oil ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఇంతకు ముందు కూడా 2-3 సార్లు చూపించున్నాను. మళ్ళీ అడిగారనమాట ఒక సిస్టర్, ఎలా మీరు కేర్ తీసుకుంటారో చెప్పమని. హెయిర్ ఆయిల్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి. గానుగ నుంచి తీసుకొచ్చుకుంటానన్నమాట కొబ్బరి నూనె ఇంకా ఆముదం, ఈ రెండు కూడా. నేను నువ్వుల నూనె కూడా గానుగ నుంచి తెచ్చుకుంటానండి. చాలా మంచి సువాసన వస్తాయి అసలు, ఆ ఫ్రెష్ ఆయిల్ కదా. ఇంక ఇట్లా 1 కిలో కొబ్బరి నూనెకి పావు కిలో ఆముదం తీసుకొచ్చుకుంటాను. ముందైతే కొబ్బరి నూనెని ఇట్లా ఒక ఇనుప కడాయి పెట్టేసుకున్నాను అనమాట, ఇటు ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికంటూ. ముందైతే కొబ్బరి నూనె పోసేసాను కదా, అది కొంచెం హీట్ అయ్యాక మనం ఇట్లా మందార ఆకులు, మందార పూలు, కలబంద గుజ్జు, కరివేపాకు, గోరింటాకు, మెంతులు ఇవి వీటి మటుకే వేసుకుంటానండి. ఈ మందార పూలు, మందార ఆకులు మనకి ముద్ద మందారాలు పూస్తాయి చూసారా, ఒకప్పుడు ఉండేవి, ఈ వీటినే వేస్తానన్నమాట. అంటే ఇవి దొరికితే ఇవే వేసుకోండి మోస్ట్లీ. నేను ఒకవేళ దొరకకపోతే రెక్కవైనా వేసుకోవచ్చు. నేనైతే ఇవే ఊరికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటా ఉంటాను. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక ఇంక ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని కాసేపు మరిగించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత చివర్లో కాస్త అవి కూల్ అయ్యాక అప్పుడు ఆముదం కలుపుకోవాలి. ఆముదం చివర్లో ఎందుకు యాడ్ చేసుకోవాలి అంటే, ఆముదం ఆల్రెడీ వాళ్ళు గింజలను ఉడికించి తీస్తారంటండి. అందువల్ల మళ్ళీ మళ్ళీ మనం ఆముదాన్ని రీహీట్ చేయకూడదు, అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి కాబట్టి. ఇంక ఇది కాస్త చల్లారాక అప్పుడు ఆముదం కలుపుకుంటాము.
నేనైతే ఇట్లాగే hair oil ప్రిపేర్ చేసుకుంటా ఉంటాను. అమ్మతో ఉన్న రాళ్ళు అంటే మ్యారేజ్కి ముందరంతా కూడా అమ్మ ఇలాగే విడిగా కొబ్బరి నూనె తీసుకొచ్చేదనమాట. ఇట్లాగే బాణంలో పోసేసి కాచేసి ఓన్లీ మందార పూలు ఒక్కటే వేసేదండి అమ్మ. అవి కాస్త నీళ్ళు ఆరబెట్టి కాస్త ఎక్కువ క్వాంటిటీలో మందార పూలు వేసేదనమాట ఆయిల్లో. ఇంకా తర్వాత మెంతులు కూడా వేసేది. దాన్ని బాగా మరిగించేసి చల్లారాక ఒక సీసాలో పోసి పెట్టేదనమాట. ఇంకా నాన్న అయ్యప్ప కొండకి అలా వెళ్ళినప్పుడు వేర్లు తెచ్చేవాళ్ళండి. అక్కడ కేరళ అటువైపు వేర్లు దొరుకుతాయి కదా, ఆ వేర్లు కూడా అమ్మ సీసాలో ఉంచి పెట్టేదనమాట. అవి ఇంకా తీసేది కదా, అందులోనే ఉండేది ఆయిల్ అయిపోయే వరకు. ఇంకా మళ్ళీ అది అయిపోయాక మళ్ళీ సేమ్ అలాగే కాచి పోసేది. ఇంకా ఎప్పుడు కుంకుడుగాయలతోనే హెడ్ బాత్ చేయించేదండి ఓపిక్గా. అమ్మ చాలా బిజీగా ఉండేవాళ్ళు అప్పట్లో, వర్క్ వాళ్ళకుండే పనులతో. అయినా కానీ తను సమయం కేటాయించి ప్రతి గురువారం రోజు స్కూల్ నుంచి రాగానే నాకు ఆ కుంకుడుగాయలు కొట్టి నానబెట్టి ఉంచేవాళ్ళు మా జేజీ. అట్లా హెడ్ బాత్ చేయించేదనమాట. ఇంకా తర్వాత మన చేతుల్లోకి వచ్చేసాక ఇంకా జుట్టుని మనకు ఇష్టం వచ్చినట్టు ప్రయోగాలు చేసేసి దాన్ని అంతా పాడు చేసేసుకున్నాను నేను. అంటే మనకి వెంట వెంటనే డెలివరీ అవ్వటం, ఈ పిల్లలు పెంపకంలో వీళ్ళతో పడిపోవడం, వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ అని, స్కూల్ స్టడీస్ అని, మన మీద మనం కొంచెం శ్రద్ధ అనేది తగ్గిపోద్ది తెలియకుండానే. ఇంకా అలా అశ్రద్ధ చేసి చాలా మటుకు జుట్టునైతే పాడు చేసుకున్నాను అప్పట్లో. తర్వాత మళ్ళీ తెలుసుకొని ఇంక ఈ మధ్య కాలంలో నేను కొంచెం ఇట్లా ఇవి కూడా యాడ్ చేసుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఈ ఆముదం అనేది చాలా మంచిదండి. పాపకి చాలా కర్లీ హెయిర్ అనమాట. మరీ అసలు పీచులాగా గడ్డిలాగా ఉండేది. ఇప్పుడు ఇట్లా ఈ ఆయిల్ పెట్టాక ఏమవుతుందంటే తనకి కాస్త సాఫ్ట్గా ఉంటుంది హెయిర్ అనేది. ప్లస్ ఇంకోటి ఏంటంటే చక్కగా బేబీ హెయిర్ కూడా గ్రోత్ అవుతుందండి. ఇంకొకటి ఏంటంటే వీటితో పాటుగా మనం మంచిగా ఆహారం కూడా తీసుకోవాలి. పిచ్చి పిచ్చి డైటింగ్లు అస్సలు చేయకూడదు. అలా ఎప్పుడైతే మనం డైటింగ్ చేస్తామో ముందు ప్రభావం చూపేది హెయిర్ మీదే. మనం అందుకని ఏదంటే అది పూర్తిగా అన్నం మానేయటం, ఇలాంటి డైటింగ్లు అస్సలు చేయకూడదండి. ఫస్ట్ అసలు జుట్టు మీదే చూపిస్తుంది. నేను అలాంటివి కూడా <laughs> చూసున్నాను. ఒకప్పుడు ఇట్లాగే డైటింగ్లు అవి చేసి చాలా జుట్టు పోగొట్టుకున్నాను అనమాట. సో అందుకని మరీ ఎక్కువ డైటింగ్లు చేసేసేయకూడదు, కొంచెం మంచి ఆహారం కూడా తీసుకోవాలి. ఇంకా అలాగే వీలున్నప్పుడల్లా అన్నా సరే కాస్త కుంకుడుగాయలు అలాంటి వాటితో హెడ్ బాత్ చేయడానికి ట్రై చేయాలి. ఈ ఆముదం ఏంటంటే చాలా జిడ్డుగా ఉంటుంది కదా, అది మనం పెట్టుకున్న తర్వాత ఒక 4 అవర్స్ తర్వాత నేను హెడ్ బాత్ చేసేస్తాను. డే అంతా ఉంచుకోను అనమాట. అట్లా నా హెయిర్కి అయితే ఇదే ఫాలో అవుతూ ఉంటానండి. ఈ ఆయిల్ని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని డబుల్ బాయిల్ సిస్టంలో వేడి చేసుకొని ఇంక ఇవాళ హెడ్ బాత్ చేస్తాను అనంగా అలా హీట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా మీతో మాట్లాడుతూ భోజనం కూడా చేసేస్తున్నాను. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటానండి.